అది లెక్క.
ఎంత సరిపోద్ది బాబా? ఫీటు, ఫీటున్నర సరిపోద్దా గొయ్య?
ఫీటున్నర ఉండాలి, లేకపోతే వంచేద్ది.
ఏటంటున్నావు గట్టిగానండి.
ఫీటున్నర లేకపోతే వంగిపోవడానికి అవకాశం ఉంటుంది.
అంటే పోలు లాగేద్దంటవా?
లాగేదా.
ఈ పోలు మొత్తం 7 ఫీట్లు బావా. ఈ పోలు అన్నది ఇక 7 ఫీట్లు.
7 ఫీట్లు అయిపోతే ఫీటున్నర పోతే 4.5 ఉంటుందా?
అదే ఫీటున్నర పోతే 5.5 ఉంటుంది.
5.5.
4.5.
5.5 ఉంటే చాలా లేట్.
సరిపోద్దిలే.
పొడవు. ఏంటి ఇక్కడ ఏ వచ్చి ఏలే తగిలింది మొదలు.
చెట్టు ఉంది ఇక్కడ, కొబ్బరి చెట్టు ఉంది, మొత్తం ఏలే.
కొబ్బరి చెట్టు మొదలు. ఎవరు?
ఏరు ఉంది.
కొబ్బరి చెట్టు మొదలు.
మరి కత్తలతోనే అవుతుంది మరి, గుణపం అయితే అలా దిగిపోద్ది మరి రాదు.
అక్కడ బయట.
ఈ కత్త అయితే కొంచెం ఏలో బీలోగా చూడు ఎలా కట్ అవుతుంది చూడు. నన్ను పొడిస్తావు నేను కింద.
ఏలు.
ఏలు.
గట్టికి వస్తున్నాయి ఒకటి మళ్ళా.
జాగ్రత్త, ఏలు జాగ్రత్త మరి, చేతులతోనే తీయాలి, గోలు గట్ట గుచ్చుకోగలదు బాబా.
ఏడు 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 జాగ్రత్త, ఏడు జాగ్రత్త, తెగిపోతాయి.
అయ్యా చూడు ఇరుకు అయిపోద్ది గల గొయ్య, మరి చిన్న తీసావు.
కొంచెం తీసేస్తా, పెంచేస్తా. ఇటు ఇటు పెంచుమా?
అటే పెంచు, అటు ఇలా కట్ట ఉన్నానా ఇగో ఆహా, తీ. ఈ లెక్కల్లో ఇలాగ ఇలా తిన్న కట్ట ఇలాగ వచ్చింది, పర్లే ఏమవదు.
అంటే
అలా కట్టవని అది తిన్నగా ఇటు అది అదే ఆ పన్న కిందికి వెళ్ళిపోని. అది ఆ పన్న కిందికి వెళ్ళిపోని ఇటు కొంచెం తీయి మళ్ళా లైట్గా.
ఇదిన్నా
ఆహా, ఇటు ఇటు ఈ ఇక్కడ ఉందా?
ఇదే ఈ మొక్క
ఇటు కొంచెం అంతే, అలా తిన్న దిగిపోని అంతే.
నేను తిన్నగుంటే తిన్నగుంటుంది.
నువ్వు తిన్నగుంటే తిన్నగుంటుంది, నువ్వు తిన్నా లేకపోతే తిన్నగా ఉండదే ఉండదు. అంతే, సరిపోతుంది అలాగా అంతే. చూడు తాటిపేలు ఉంటాయి, గోలు గుచ్చిందనుకో ఇంకా సెప్టిక్ కూడా అయిపోయే అవకాశాలు ఉంటాయి నాన్న, సేఫ్టీ చూసుకో. కరెక్ట్ కార్నర్లో వస్తుంది ఇది. చూడు ఆ తేడా తీస్తున్నావు, తిన్నగున్ని కొంద అలాగా ఉంది.
రాయేస్తుంది ఏటన్నయ్య కింద? జాగ్రత్త. వచ్చేసినట్టు ఉందిలే రాయి. చిన్న చిన్న ముక్కలే. చూడు, ఇటు సైడ్ తీయ, అలా తీస్తే ఆటోమేటిక్గా అది వచ్చేస్తే వచ్చేయవచ్చు. వచ్చేస్తుంది, అది చిన్నదే. పోనీ అలా తీయు, ఏటైపోయింది, అలా తీయు.
తోట.
బావా?
హాయ్.
రండి, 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 టీలు తాగుతారు, రండి.
రండి, రండి. నేను పడలేదురా, మీరే పడతాండ్రా.
లే, అయినా? కూర్చో, కూర్చో, కూర్చో బావ, కూర్చో. నీళ్ళు తాగు. నీళ్ళు మరీ ఎట్లే లేవేట్రా? <laughs> గ్యాస్, ఇది ఫ్లాస్క్లో బాగా గ్లాస్ ఉంటుంది గ్యాస్. నీళ్ళ బాటిల్ మీ పిన్ని ఎక్కడ ఉంచిందో. ఈరోజు ఆవేట వారాలు కదా, వెళ్ళిపోయింది, దేవుడి దగ్గరికి వెళ్తుంది అన్ని తల్లి సల్దనం చేయడానికి. ఏది?
కొనలేదంటే.
సరిపోదు, సరిపోదు, గొయ్యి సరిపోదులే. సరిపోదులే బావా.
దించితే హైట్ వస్తుందిరా.
ఆ?
తెలదు. గొయ్యి దించు, ఇది మళ్ళీ ఇంకా హైట్ వస్తుంది.
పండి బావకి గొయ్యా?
ఆ గొయ్యిలో పిల్లర్ దించినాం అనుకో.
అవును.
మరి కొంచెం హైట్గా వస్తుంది ఇంకా.
అంతేనంటావా?
కరెక్ట్గా వచ్చేది.
అవునులే, ఈ రాలిక గట్ట ఇప్పుడు మనం ఈ ఇంత బరువు మనం దాంట్లో దించేటప్పుడు ఏటవుద్దంటే అవును.
మట్టి కట్ట పనులు పడుతుంది. అప్పుడు మళ్ళీ పైకి వస్తుంది.
ఎక్కువ పోయి వాళ్ళకి తాగుతారు, ఉన్నాయి కదా. మళ్ళీ ఇంకా తర్వాత వేసుకోమంటే నామస్ అవుతాడు. పోయి బావకు పోయి.
అడిపోయి, అడిపోయి.
పోసుకోరా నాన్న, పోసుకోరా. ఏ బావ పోయి.
లేకపోతే ఇల్లు ఎంత ఇలా ముందు.
ఆ పని చెయ్యి, కానీ అప్పుడు చల్లగా అయిపోతుంది నాయనా.
చల్లగా అవుతుంది, నేను బాధపడుతుంది.
ఇంకేంటి అంత ఉంది?
నేను ఒకటే చూస్తాను, ఏటి అంటే ఏట్రా నిగారి.
అలా బెదిరింది కదా.
<laughs> బావ, ఈరోజు పిక్కేసడం అయిపోద్ది ఏడే?
అయిపోవాలి.
ఆ?
లైన్ ఒక లైన్ వేసేదాం.
అదే అంటాను.
ఈ పక్క గొయ్యలు తీసినామా?
అవును.
ఆ పక్క వేసేద్దాం. ఈ పక్క.
ఆ.
మీద కాంక్రీట్.
ఇంట్లోనే.
అలా చేయకూడదండి. పిక్క పని మొత్తం ఒకసారి చేసుకోవాలి కానీ సగం సగం అంటే సగం సగం అయితే అవ్వదండి.
ఆ? ఏమి?
లేకపోతే ఇవి ఇగో కరెక్ట్ సెట్ చేసి దించేసి దించిద్దాం.
దించడం అయిపోతే.
బావా, నేను అనేది ఓవరాల్గా మనం కలిపేస్తాం బావా పిక్క.
మొత్తం కలిపేస్తాం ఏంటి?
ఆ,
మొత్తం కలపం కదా.
మొత్తం కలపంలే, మళ్ళీ సరిపోతే అది ఇది అనుకున్నా నేను నాకు అడిగితే మొత్తం అన్ని గొయ్యలు తీసి మామూలుగా ఇలా దించేస్తాము. అది కూడా పనే కదా.
అంటే నేనేంటంటే వర్షం గట్ట వస్తే మళ్ళీ చెట్లు ఊడిపోద్ది.
అది మాత్రం వాస్తవం, నువ్వు అనేది వాస్తవం.
ఇప్పుడు అందులో వేసినామనుకో, వర్షం పడితే మంచి పడిపోద్ది.
మరి అదే అంటాను.
అలా చేయకూడదు. పూలు వేసి నిలబెట్టి చేసి చేసితే అలా చేస్తే బాగుంటుంది. అందులో కాంక్రీట్ అందులో వేసాను అనుకో, మళ్ళీ వర్షం పడిపోయింది అనుకో.
అలా కాదే, పిల్లలు దెబ్బి కాంక్రీట్ వేసేయడమే.
ఆడు అదే అంటాడు, అన్నయ్య అదే అంటాడు.
మరి నేనండి అంటాను.
సరేలే, అలాగే చేద్దాంలే, అలాగే చేద్దాం.
తీసేసి తీసేస్తాం, మొత్తం తీసేస్తాం, గుంటలు తీసేస్తాం అనుకో, మరి కాంక్రీట్ వేయడం అవ్వకపోతే.
అదేలే. మళ్ళీ ఇస్తాటే. అరే దేవుడు దండం పెట్టు.
ఏం ప్రాణియా?
దండం పెట్టావా? జాగ్రత్తగా ఎక్కు. జాగ్రత్త, కొమ్మలు ఉన్నాయి నాయనా. ఎండు కొమ్మ లాగిరా మల్లేసు. పోన్లే, రాకపోతే వదిలే. తీ తీయో, జాగ్రత్త. ముదరదే. గుట్ట అంటారు బాబా. గుట్ట ఎక్కు. ఏది నాయనా? గ్లాస్ పట్టుకో. ఎట్రా బడపడ లాగి మంచి కులకులలాడుతుంది కాయ. గుబి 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 లాగించేస్తాను.
ఇప్పుడు బియ్యం.
నాయన వేద్దాం అనుకుంటాను. అక్కడికి వెళ్తే కడియం వెళ్తాను రేపు. ఏటేస్తుందో అక్కడికి వెళ్తే చూద్దాం నాన్న.
కానీ తొక్కపలసనలాగా ఉందయ్యా. గొత్త రౌండ్ కాయ. ఇగో అల్ల అది మా చెట్టు, అగో ఆ చెట్టు, అగో అవి ఉన్న గొప్ప రౌండ్.
సైజ్ కాయ ఎలా ఉంటుంది?
బాగుంటుంది. మల్లేసి గడికి ఎక్కించి తీయించేస్తాను. ఒక జాగ్రత్త ఇచ్చా అన్నాడు.
నాకు చెమట ఎక్కువ వచ్చినా లేక నేనే ఎక్కువ.
మెల్లి జాగ్రత్త రా, జాగ్రత్త రా. అవును, అది కొట్టించవచ్చు కదరా మరి, ఎప్పుడు గిన్ని కొట్టే.
అంటే మరి వాళ్ళు కొట్టాలి మనం.
వాళ్ళే కొడతారు, నువ్వు కొట్టుకోరా. ఇది మన కమ్మకత్తి ఏదో వచ్చి మరి రేపొద్దు నువ్వు సెట్ ఎక్కగలవేటి? ఒకసారి ఆలోచించు. ఆడు పాపం అంత బాధపడిపోతాడు. రేపొద్దు నువ్వు దండం పెట్టు, దండం పెట్టు.
100 రూపాయలు అంటే ఇప్పుడు 50 వేసి.
నానా, ఒరే మళ్ళీ ఇవే తీ, ఈ గెలవే తీ. అలా లాగి గెలైన వచ్చేది. అలాదే.
అలాగే అది, అది ఒకటి అది.
<laughs> చూడాడు పడిపోతాయి. నాయన చిన్నోడా, వెళ్ళి తెచ్చిరా. దిగిపో నాయన, మరొద్దు, మరొద్దు, దిగిపో. చాలు దిగిపో. అవద్దు, అవి బొండాలు, అది చిన్న పింజులు అవి. మొదటిదే నాయన, అది తేలిగ్గా. ఎంత లేసిరా?
మాలా ఇది పలసనే.
పలసనేనయ్యా, తొక్క పలసన. కాయ పర్లే, మంచి రౌండ్, రౌండ్ వస్తుంది నాన్న.
కొడితే బాగా.
వస్తా నాన్న. రౌండ్ తొక్క పలసన. చూసావా? ఎలాగుంటే టీ తాగరా, టీ తాగు నువ్వు. బావా, వాటర్ చూడరా.
ఇది మొలేసి వేసినాను.
ఆహా. బాగుంది.
తాతలు పుట్టింది గొప్ప కాయ.
అయితే ఒక మూట అవుద్దా? రెండు మూటలు అవుద్దా? అది మూడు అయితే ఒక మూట అవుద్దా? ఒక మూట అవ్వచ్చు ఇంచుమించు ఫుల్గా ఎత్తే. ఆ? కిందకి వెళ్ళిపోకు నాన్న, మట్టి తగులుతుంది. అలా మీద మీద ఎత్తు.
చూడండి.
అవునులే, ఒక సైడు కొంచెం కష్టంగా ఉంటుంది నాన్న. మరి నేను ఈ బకెట్ పట్టుకోను, మరి నేను భుజం మీద తెచ్చేతాను మరి నీలాగా తేనే. ఏటి పెంటమ్మా, అక్కడ ఉండిపోండి, ఏటే ఉడుము గట్ట పడుతుంది ఏటి? గడ్డ బాగా తగ్గిపోయింది అయ్యా. ఏటి ఇలా లాగేసింది మొత్తం నారాయణపురం దగ్గర గట్ట. ఆఫ్ చేస్తారా? కొళాయి రిపేరు, గడ్డలో నీళ్ళు లేవు. మన బకెట్ కూడా ములగదగాల. అవునరా నాయన, బకెటే ములగదగాల. చూడురా, తక్కువ వేసి తీసుకెళ్ళు, ఎక్కువ వేసి తీసుకెళ్ళకు. అలా పద. నా బకెట్ ఒక బకెటే. అమ్మా, ఇది కొంచెం ఎత్తియే తల్లి. ఓకే. అక్కడ పెట్టు నాయన. ముప్పావు వేసావా? సరిపోతులే. పెంటమ్మా, ముప్పావు వేశారు బాయ్. ముప్పావు, కట్టకి ముప్పావు. ఒక పావు ఉంచాడు.
ఇంటికాడ ఇది అరకట్ట అవుద్దిరా.
అరకట్ట అవుద్ది.
కట్టకి పావు, ముప్పావు కాదు. మూడు కట్టలు.
మూడు ఇస్తా.
సరిపోద్దా మాలు?
ఎనిమిది ఏదో కొంచెం వేసేస్తాం.
కాదు పెంటమ్మా, నాకు అర్థం కాదు. ఇప్పుడు అవి తీసుకుని వెళ్ళి ఆ పిక్క మనం వేసిన తర్వాత ఇది వేస్తాం కదా, ఈ లోపు ఒక గమేలు వేస్తుంది, నిలదా? ఏటి పోల్ నిలదా? నిలబడదా? నిలబడడం ఏంటి? ట్రై చేద్దాంలే, ట్రై చేద్దాం. ట్రై చేద్దాం. అదే ఒకవేళ అలా నిలబడ్డది అనుకో. ఈ పిక్క కాదు, పెద్ద పిక్క ఒక గమేలు వేయడానికి. గమేలు కాదు, ఒకటి, ఇప్పుడు ఈ గమేలు ఉందా, ఈ ఒకటి రెండు దానికి వేయడానికి. సగం వరకు అది కాసేస్తుందండి, సగం ఇది వేసేస్తామండి, ఫుల్ ఫిలప్ అయిపోద్ది, కింద పెద్ద బెడ్ వచ్చేస్తుంది కదా, అందుకు. సరేనా? అన్నయ్య చేస్తాడు, మనం ట్రై చేద్దాం, పద. పద, ఒకసారి ఒక పోల్ ట్రై చేద్దాం. పద నాయనా, ఇక్కడ మళ్ళీ పదరా. అది ఇది ఇలాగుండి పని. ఒకటి, ఒక తట్ట ఉంది కదా, ఆ తట్ట పట్టుకుని పద. దండం పెట్ట బాయ్.
జై గణేశ.
జై శివ. కరెక్ట్గా అది, వెరీ గుడ్. అటే తిరగాల. అదిగో, అది ఈ లెక్కల్లో ఉండాలి బావా. మళ్ళీ హైట్ లాగా ఉంది, ఎక్కడికి వచ్చింది అసలు? ఏది బావా? కదా గొయ్యి సరిపోద్దంటవా? ఇంకొంచెం కిందకి వెళ్ళాలా?
దాని మీద కొద్దిగా అందుకే తీయాలి.
కిందికే వెళ్ళాలి బావా.
అందుకే చెప్పినాను.
ఇది హైట్ పోల్ ఇది. ఏడు చేద్దాము, తీసి రెండు పాయలు తీసిద్దాం కిందకి.
ఎటు గుర్తు వెళ్దాం?
ఆహా, అది పాత మట్టి వెళ్దాం. పాతది వెళ్దండి. ఇది సరిపోయింది ఇప్పుడు లెక్క. బావా, అది సరిపోద్దా?
ఆ కొయ్యి కింద పడితే.
లేదు నాయనా, మట్టి కరిగిపోద్దిరా. మట్టి కరిగిపోద్ది నీకు.
అల్లది కొయ్య.
ఆ కొయ్యే, ఆ కొయ్యకి ఇప్పుడు వస్తుంది అది. ఏటది, దాని పేరు తెలియదు, తీగ. లేదండి, ఇప్పుడు కొత్తగా వేసిన మట్టి కదా, ఇదంతా కరుగుద్ది. ఇరా నాయన, కత్తవిగో. సరిపోదు కల్లా, గొయ్యి సరిపోదులే. సరిపోదులేరా. అదే చేద్దాం, ఉండి పని. సరిపోదులే, మరి గొయ్యి అయిపోద్ది నాయన. సరిపోద్ది. ఆ మెత్త నాలుగు ఉండి పని, లేకపోతే ఎంత రావు, రెండు దోశలు తీ. అందుకని నిండగా ఎత్తే మాకు కారిపోతుంది, బుర్ర మీద కారిపోతుంది. అందుకు కొంచెం రెండు పార్లు వెళ్తుంచు. ఒక దినం రెండు ఇటు చేస్తాం, ఒకవేళ మిగిలితే మళ్ళీ వేస్తాం. ఇంకొంచెం వేయలే, మరీ తక్కువ. మరి కొంచెం వేయి, సరిపోద్ది. సరిపోద్ది. చల్లగా ఉంటుందట్రా.
బాగా దేవుడు.
సరేదేనండి. వేసినాయినా వంపిరా చిన్న, అలాగ వంపిరా. అది రఫ్ అండ్ టఫ్ ఉండాలి. అవతల, అవతల, ముందుకి, ముందుకి. సరిపోదులే నాయనా. మళ్ళీ సరిపోతే మళ్ళీ బాధ. చాలు, చాలు. అది అలా దానికి వేసి పెంట మా రుబ్బుకొని వస్తాడు. ముందు, ముందు దానికి వేసి. అటు దానికి వేసి. పోయి రాబోయ్. రుబ్బే, రుబ్బే పని ఇది. కర్ర పట్టుకొని వీళ్ళు ఉడుములు పట్టినట్టు ఉన్నాం బాయ్.
అంతే. తేనైనా అయిపోయిందా గమెలా? పడతా. అమ్మా, నీళ్ళు తెస్తావేటే? ఇక్కడ కొంచెం, ఆహా, లేదు, ఇక్కడ కడిగి. నీళ్ళు తేకు, ఇక్కడ కొంచెం కడిగి, ఇదే నీళ్ళు ఉన్నాయి. ఆ సీపురు అడుగు, సీపురు కొంచెం తుడిచి. పోనీ, ఇది అయిపోయిందిలే మరి, ఇంకే చేసి అవన్నీ చేస్తాం. అయిపోయింది, మరి ఏం లేదు. అలాగా సీపురు తే. ఎత్తులే. కొంచెం నీళ్ళు పోసి నాన్న. ఈ మరదలు.
సారా,
ఆ? సారా, అది కడుక్కుంటానులే. సరే పాప.